హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి టేస్టీగా ఉండి ఈజీగా చేసుకోగలిగే బాక్స్ రెసిపీస్ని చూపించబోతున్నాను. ఇలా పిల్లలకైనా ఆఫీస్కి వెళ్ళే వారికైనా ఇలా లంచ్ బాక్స్లోకి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ఇలా చిన్న మిక్సీ జార్లోకి ఒక గుప్పెడు పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసి, కొద్దిగా చింతపండు వేసి వాటర్ పోసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత కారాన్ని బట్టి ఐదారు పచ్చిమిర్చీలను వేసుకోవాలి. ఈ మిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని శనగపప్పు, పల్లీలను వేసుకోవాలి. తర్వాత పావు స్పూన్ ఇంగువ, ఒక స్పూన్ వెల్లుల్లిపాయలను కొంచెం దంచి వేసుకోవాలి. ఈ పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, పావు స్పూన్ పసుపు వేసి అంతా ఓసారి కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ని ఆయిల్లో రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఈ పోపు అంతా అన్నానికి పట్టేలా బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి అంతా ఓసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ రైస్ని వేడివేడిగా కాకుండా కాస్త చల్లారాక తింటే ఈ పుదీనా ఫ్లేవర్ మొత్తం అన్నానికి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి మామిడికాయ పులిహోర. చాలా టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. తప్పకుండా ఓసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ రైస్ని కడిగి అరగంట సేపు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ రాళ్ళుప్పును వేస్తున్నాను. అలాగే పావు స్పూన్ పసుపు, రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని అన్నాన్ని పొడి పొడిగా వండుకోవాలి. ఇలా అన్నం వండుకున్న తర్వాత ఈ గిన్నెపై ఉన్న మూతను సగం వరకు తీసి అన్నాన్ని చల్లారనివ్వాలి. తర్వాత పోపు కోసం స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు పుల్లటి మామిడికాయ తురుమును వేసుకోవాలి. దీనిని రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వలన పులిహోరకు మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఇదే కడాయిలోకి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆరేడు పచ్చిమిర్చీలను వేసుకోవాలి. మిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత పావు కప్పు పల్లీలను, రెండు స్పూన్ల శనగపప్పును వేసుకోవాలి. వీటిని ఒకటి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొన్ని జీడిపప్పులను, ఒక స్పూన్ మినపపప్పును వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చిని వేసి ఇలా అంతా ఓసారి కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అర స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా పోపులో సాల్ట్ వేసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. అంతా ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపును అన్నంలోకి వేసుకుందాం. ఇప్పుడు ఇలా చల్లారబెట్టుకున్న అన్నాన్ని వేరొక గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మామిడికాయ తురుమును వేసుకోవాలి. అలాగే పోపును కూడా వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక అరగంట సేపు ఈ అన్నాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకోవడం వలన పులుపు అంతా అన్నానికి పట్టి మంచి టేస్ట్ ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా మామిడికాయ పులిహోర రెడీ అయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
ఈరోజు మన వీడియోలో ఒక మంచి రెసిపీని చూపించబోతున్నాను. ఎప్పుడు ఒకేలా నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర అనే కాకుండా ఇలా ఓసారి గోంగూరతో పులిహోర చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. గోంగూరను ఒక కప్పు వరకు ఇలా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తర్వాత దీనికోసం మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మిక్సీ బౌల్లోకి వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని గోంగూర ఆకును వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకే కొద్దిగా చింతపండును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి.
ఇలా గోంగూర అంతా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేరొక గిన్నెలోకి ఇలా పొడి పొడిగా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ అన్నానికి పట్టేలా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి వేరొక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పల్లీలను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఐదారు పచ్చిమిర్చీలను పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. తర్వాత ఐదు ఎండుమిర్చీలు వేసుకోవాలి. నాలుగైదు వెల్లుల్లిపాయలను కొంచెం దంచి వేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని అంతా కలుపుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. ఈ గోంగూర మెత్తగా ఫ్రై అయినది కాబట్టి నేను ఇక్కడ మిక్సీ పట్టలేదు, కావాలంటే మీరు మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు. ఇలా గోంగూర అంతా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి.
ఇలా అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపునంతా అన్నంలోకి వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తరువాత వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పులిహోర రెడీ అయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.